జగన్మోహన్ రెడ్డి రైతుల నుంచి భూములు లాగేసుకుంటాడని కూటమి నాయకులు ఎన్నికల ముందు దుష్ప్రచారం చేశారని, అవన్నీ ప్రజలు గ్రహించారని, కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ పేర్కొన్నారు. పిఠాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వంగా గీతా విశ్వనాథ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై ఆమె తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సమావేశంలో పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, కౌన్సిలర్లు బొచ్చ పెదకాపు, బోనుదేవ, పెదపాటి నాగేశ్వరరావు, నాయకులు బత్తుల సాయి, గాది గంగబాబు, పితాని కాశీ, వరదశేషు, కసిరెడ్డి సత్యబాబు, కండవల్లి చిన్నలోవరాజు, పాలిక అజయ్, నల్లమిల్లి పవన్, ఆర్కే నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. కొంచెం వెనక్కి రండి. అది.
రుణమాఫీ చేశారు కోట్లాది రూపాయలు. అమ్మ ఒడి అంగన్వాడీలో సాటెక్ రైస్ ఇచ్చారు. మీరు నాడు నేడు పథకం ద్వారా మొత్తం బిల్డింగ్లు కట్టించారు.
సచివాలయాన్ని పేరు మార్చే విధంగా జీవోను కూడా రిలీజ్ చేశారు. ఆ పేరు మార్చవలసిన
ఇప్పుడు అప్పుడేమో మేము మా అబ్బాయి రాష్ట్రానికి వచ్చిన లోటు ఏమీ లేదన్నారు. ఇప్పుడు అంత ఇబ్బందుల్లో ఉన్నారు. అనేక సమస్యలు మనకి కనపడతా ఉన్నాయి. మరి ఒక పక్క రైతాంగానికి చూసుకున్నప్పుడు మరి ఏలేరుకు సంబంధించి ఈ కాలువలు ఇవి పనులు ప్రపోజల్స్ చేశారు, కానీ ఇంకా పూర్తి చేయకపోవడం వల్ల నీరు ఎక్కువ వదిలినప్పుడు, నీరు తక్కువ అయినప్పుడు చాలా ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి. మరి మా డిపార్ట్మెంట్ని అడిగినా, అదేవిధంగా సంబంధిత కమిటీల వారిని అడిగినా కూడా మేము ఈ వర్క్స్ అన్ని పెట్టేశాము, కొన్ని ఏమో అయిపోయినాయి అంటున్నారు, కొన్ని ఇంకా ఆగిపోయినాయి అనే పరిస్థితిలో ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఇప్పటి వరకు ఇరిగేషన్కి సంబంధించిన గండ్లు పూడ్చడంలో మాత్రం పూర్తిగా విఫలం అవటం జరిగింది. దానివల్ల రైతాంగానికి పంటకి నష్టం ఏర్పడుతుంది. దాన్ని తక్షణం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అందరికీ కూడా ఉపాధి హామీ పథకం అనేది వాళ్ళ ఉపాధికి చాలా ముఖ్యమైన విషయంగా మనకి ఇప్పుడు రావటం జరుగుతుంది. కేవలం ఎవరైతే ఉపాధి వేతన వాళ్ళు వేతనం తీసుకునే వాళ్ళు ఉన్నారో వారికే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి ఒక మంచి పథకంగా ఉపాధి హామీ పథకం ఉంది. దాన్ని ఇప్పుడు పూర్తిగా మార్చి పేరు మార్చడం అనేది సరే, పేర్లు రకరకాల.